ఇక్కడ మీకు చెడు చేసినంత మాత్రాన మీరు వారికి చెడు చేయాల్సిన అవసరం లేదు. కర్మఫలం కాలధర్మంలో వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కొంతసేపటి తరువాత నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అట్టడుగులోనే ఉండిపోతుంది. కడుపు కట్టుకుని సంపాదించు, రేపు నీ బిడ్డలకు మంచిది. అంతేగాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు, ఆ పాపం నీ బిడ్డలను చుట్టుకుంటుంది. మనకు ఎంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్నే. మనకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మంచి గుణాన్నే. మనం ఎంత మంచి కులంలో పుట్టినా అందరూ చూసేది మంచితనమే. మనది ఎంత గొప్ప మతమైనా అందరూ చూసేది మానవత్వాన్నే అని గుర్తుంచుకో. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం. చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకు ఆహారం. కొన్ని లక్షల అగ్గిపుల్లలు తయారీకి ఒక చెట్టు చాలు. కొన్ని లక్షల చెట్లను కాల్చడానికి ఒక అగ్గిపుల్ల చాలు. పరిస్థితులు ఎలా అయినా మారవచ్చు. అందుకే ఎవరినీ తక్కువగా చూడకండి. ఎవరి మనసును గాయపరచకండి. ప్రేయసి కోసం ప్రాణాలు ఇచ్చేవాడి కంటే భార్య సంతోషం కోసం కొంత సమయాన్ని కేటాయించి తనని ఆనందపెట్టేవాడే నిజమైన భర్త. పెంచుకుంటే పెరిగేది మమత ఒక్కటే. పంచుకుంటే తరిగేది బాధ ఒక్కటే. కానీ పెంచుకున్నా పంచుకున్నా మిగిలేది జ్ఞాపకం ఒక్కటే. లోకంలో ప్రియురాలు నమ్మి మోసపోయిన మగాళ్ళు ఉండవచ్చు. కానీ ప్రేమించే భార్య మాట విని చెడిపోయిన భర్త ఏ ఒక్కరూ కూడా ఉండరు. డబ్బు అనేది గజ స్థలం కోసం అన్నదమ్ముల్ని విడదీస్తుంది. తులం బంగారం కోసం అక్క చెల్లెల్ని విడదీస్తుంది. మూడు అంగుళాల నోటు ఆరు అంగుళాల మనిషిని అవలీలగా ఆడిస్తుంది. డబ్బు నోరు లేకుండానే పలికిస్తుంది. కళ్ళు లేకుండానే శాసిస్తుంది. చేతులు లేకుండానే ఆడిస్తుంది. కాలు లేకుండానే నడిపిస్తుంది. లేని బంధాలను కలిపేస్తుంది. ఉన్న బంధాలను తుడిచేస్తుంది. ఇది మనసు లేని డబ్బు, మనిషి చేసిన డబ్బు, మనసును మనిషి మనిషిని ఆడిస్తున్న డబ్బు. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కృంగకు, కష్టానికి వంగకు, కన్నీళ్లకు కరగకు, భయానికి బెదరకు, బంధాలను మరవకు, అందరినీ నమ్మకు, ఎవరికీ లొంగకు, నీదే విజయం చివరకు. జీవితంలో నీళ్లు ఉండవు, కలత చెందని మనసు ఉండదు. కళ్ళు ఏడ్చిన ప్రతిసారి మనసు బాధపడాలని రూలు లేదు. కానీ మనసు బాధపడిన ప్రతిసారి కళ్ళు తప్పకుండా ఏడుస్తాయి. అది కళ్ళకు మనసుకు ఉన్న సంబంధం.
మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురు దెబ్బలకు తట్టుకొని నిలబడితేనే ఏ పనినైనా జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడని గుర్తుంచుకో. ఏ మనిషైనా జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడని గుర్తుంచుకో. పెళ్ళి ఎంత గొప్పగా చేసుకున్నావన్నది ముఖ్యం కాదు. నిన్ను నమ్మి తలవంచి తాళి కట్టించుకున్న భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావ్ అన్నదే నిజమైన గొప్పతనం. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది అంటారు. కానీ భార్య మాత్రం మధ్యలో వచ్చి మట్టిలో కలిసే వరకు మనతోనే ఉంటుంది. నిన్ను కన్న తల్లిదండ్రులు కడవరకు ఉండరు. నీకు పుట్టిన బిడ్డలు నీతో కడవరకు ఉండరు. నువ్వు తాళి కట్టిన నీ భార్య మాత్రమే నీతోనే ఉంటుంది. మగవాడికి ఎన్నో ప్రపంచాలుంటాయి. కానీ ఆడవాళ్ళకు భర్తే ప్రపంచం. ఆ ఒక్క ప్రపంచంలో కూడా సంతోషం లేకుండా పోతే వాళ్ళ బాధ ఎవరితో పంచుకుంటారు? అందుకే వీలైనంత వరకు భార్యను ప్రేమ పంచండి. పెళ్ళైన తరువాత అత్తగారింటికి వచ్చిన ప్రతి అమ్మాయికి భర్త చెప్పే మొదటి మాట మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఏ కష్టం రాకుండా మీ అమ్మలా చూసుకోవాలి అని చెప్తాడు. చెప్పాలి కూడా, అదే ధర్మం. కానీ అదే భర్త తన దగ్గరకి వెళ్ళి నన్ను నమ్మి సర్వస్వం అనుకొని జీవితాంతం నాతో ఉండడానికి వచ్చింది. సొంత కూతురిలా చూసుకో అమ్మ అని చెప్పే కొడుకు ఎంతమంది? అది చెప్పిన వాళ్ళు ఇది కూడా చెప్పాలి కదా. భార్యగా మీ ఇంట్లోకి వచ్చిన ఒక ఆడపిల్లని భర్తగా నువ్వు మొదటగా గౌరవించి ప్రేమిస్తేనే మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ గౌరవ మర్యాదలు, ప్రేమను ఆమెకు పంచగలరు. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆడపిల్లను నువ్వే విలువ ఇవ్వకపోతే ఇంకొకరు ఎలా ఇవ్వగలరు? పేదవాడిగా ఉన్నప్పుడు నిజాయితీగా ఉండు. ధనికుడిగా ఉన్నప్పుడు సామాన్యుడిగా వలె జీవించు. అధికారంలో ఉన్నప్పుడు వినయంగా ఉండు. కోపంలో ఉన్నప్పుడు మాట్లాడకు. ఇవే జీవితంలో నేర్చుకోవలసిన ముఖ్య సూత్రాలు. సంపదలు ఎన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరిగుడిసెలో బ్రతికైనా కంటినిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం ఎలా శాశ్వతమవుతాయి? అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ సంతోషంగా ఉండు. ఏ బంధమైనా ఉంటే అద్దంలా అయినా ఉండాలి, లేకపోతే నీడలా అయినా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. కొన్ని కంటికి నచ్చుతాయి, కొన్ని మనసుకు నచ్చుతాయి. కంటికి నచ్చినవే కళ్ళ ముందు ఉన్నంత వరకు, కానీ మనసుకు నచ్చింది చిరకాలం మన మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది.
నిజాయితీగా ఉండడం కూడా ఒక యుద్ధం లాంటిది. యుద్ధంలో ఒంటరిగా నిలబడడం ఎంత కష్టమో సమాజంలో నిజాయితీగా ఉండడం కూడా అంతకన్నా ఎక్కువ కష్టం. పడిపోతే పగిలిపోయే ఫోన్కే ఎంతో విలువ ఇస్తాము. అలాంటిది జీవితంలో జీవితాంతం మనతో ఉండే బంధాలకు ఇంకా ఎంత విలువ ఇవ్వాలి? చిన్న చిన్న కారణాలతో బంధాలను దూరం చేసుకోకండి. నలుగురికి సహాయం చేసే గుణం నీలో ఉంటే నువ్వు ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. నువ్వు నమ్మిన దేవుడే నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తాడు. ఇది నిజం. జీవితం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలంటే రెండు మార్గాలు. మన సమస్యలు ఎవరికీ చెప్పకూడదు. రెండు, ఇతరుల సమస్యల్లో తలదూర్చకూడదు. ఒక భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవారు ఎవరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు. చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా మనశ్శాంతి అక్కడే ఉంటుంది. హక్కుల కంటే బాధ్యత గొప్పదన్నది రామతత్వం. కష్టంలో కలిసి నడవాలన్నది సీతతత్వం. కుటుంబ బాధ్యత పంచుకోమంటుంది లక్ష్మణతత్వం. నమ్మిన వారి కోసం తెగించి ఉంటుంది ఆంజనేయ తత్వం. శక్తి ఉన్నా ఒద్దికగా ఉండడం రామతత్వం. అవకాశం ఉన్నా భర్త వెంట నడవడం సీతతత్వం. కష్టాల్లో తోడు ఉండడం లక్ష్మణతత్వం. నమ్మిన వారి కోసం తెగించడం ఆంజనేయ తత్వం. ప్రతి అడుగులో మంచిని గ్రహించాలన్నదే రామాయణ పరమార్థం. తండ్రి సంపాదించి పెడితే తిని పంచుకోవడం కాదు. తండ్రి సంపాదించి పెడితే డబ్బును పొందడం కాదు. తండ్రి ఆశయాన్ని కూడా పంచుకోవాలి. నమ్మకం అనేది ఒక చిన్న పదం. దీనిని చదవడానికి ఒక సెకండ్ పడుతుంది. ఆలోచించడానికి ఒక నిమిషం పడుతుంది. అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది. కానీ నిరూపించుకోవడానికి ఒక జీవితకాలం కావాలి. ఒక ఆడది ప్రేమను నటిస్తే ఆమె ప్రేమ నిజమో లేక అబద్ధమో తెలుసుకునేందుకు మగాడికి జీవితకాలం సరిపోదు. తల్లిదండ్రులు పెళ్లి చేసి నీ భర్త నీకు అన్నీ అంటారు. నీ భర్త ఎక్కడ ఉంటే అక్కడే నువ్వు ఉండాలని, అదే నీ ఇల్లు అని చెబుతారు. ఏదైనా సమస్య వస్తే భర్త ఏమో మీ ఇంటికి వెళ్ళిపో అంటారు. పుట్టి పెరిగిన ఇల్లు తనది కాదు, మెట్టినిల్లు తనది కాదు. మరి ఒక ఆడపిల్ల ఎక్కడ పిల్ల? మీరే చెప్పండి. మనసులోని నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు మనకెప్పుడూ అండగా ఉంటాడు.